అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఈరోజు బుధవారం నేను గణపతి పూజ చేసుకున్నాను. నాకు ప్రతిరోజు పొద్దున్నే పూజ చేయాలని ఉంటుందండి, కానీ కుదరదు. మనలో అందరికీ అట్లాగనే అనిపిస్తుంది పొద్దున్నే దీపం పెట్టుకోవాలని, కానీ కుదరకపోతే ఏం చేస్తామండి, ఎప్పుడు కుదిరితే అప్పుడే పెట్టుకుంటాం. కానీ దీపం పెట్టడం మటుకు మానద్దండి. పూలుంటే చక్కగా పూలతో అలంకరణ చేసుకుని ఏ రోజు అంతా మనం ఘనంగా పూజ చేయకపోయినా కూడా, ఆవాహనలు చెప్పి పూజ చేయకపోయినా కూడా, మనకి ఏ రోజు దేవతకి ఆ రోజు సంబంధించిన శ్లోకాలు చదువుకుని శుభ్రంగా పువ్వులు పెట్టేసి మనం చక్కగా శుచిగా శుభ్రంగా ఉండి మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుంటే అంతకంటే పూజ ఏమి ఉండదండి. కుదిరిన రోజు శుభ్రంగా మంచిగా చేసుకోవచ్చు అన్ని శ్లోకాలు చదువుకుంటూ. మీకు వచ్చిన శ్లోకాలు చదువుకుని పంచోపచార పూజలు అంటే ధూపం, దీపం, అలాగే నైవేద్యం. నైవేద్యం ఏముంటే అది పెట్టచ్చండి.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః.
బెల్లం ముక్కైనా పెట్టచ్చు. మనం పాలు కాచుకుంటాం కదా, ఆ పాలు కూడా పెట్టచ్చు.
ధూపమాగ్రాపయామి.
పళ్ళు ఉంటే పళ్ళు పెట్టచ్చు. తర్వాత హారతి ఇస్తాము. హారతి ఇచ్చిన తర్వాత మంత్రపుష్పం ఒకటి, పువ్వులు లేకపోతే అక్షింతలతో అయినా పూజ చేయొచ్చండి.
ఉపచారం సమర్పయామి.
మనస్ఫూర్తిగా మనం భక్తితో చేయటం కావాలి.